భద్రతా యాక్షన్ ప్లాన్ పై ఒకవైపు మోదీ మరోవైపు రాజ్నాథ్ నేరుగా జరుపుతున్న సమీక్షలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి ఈ వారం మరోమారు సమావేశం జరగనున్నట్లుగా తెలుస్తోంది ఆ సమావేశమే కీలకం దాని తర్వాత ఏమైనా జరగచ్చు ఈ నెల తొమ్మిదిన జరగనున్న రష్యా విక్టరీ పరేడ్ కు కూడా మోదీ రాజ్నాథ్ సహా భారత్ అగ్రనేతలు ఎవరూ వెళ్లటం లేదు రష్యా టూర్ అంతా రద్దు చేసుకున్నారు ఈ నేపథ్యంలో ఈ నెల తొమ్మిది లోపే భారత్ పాక్ పై అటాక్ చేయొచ్చనే వార్తలు కూడా వస్తున్నాయి దీనికి తోడు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదివారం సంచలన వ్యాఖ్యలే చేశారు భారత ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదేం జరిగి తీరుతుందని దేశంపై కన్నెత్తి చూసిన వాళ్లకు గట్టి గుణపాఠం చెప్తామని కామెంట్స్ చేశారు ఉగ్రదాడికి ప్రతీకార చర్య ందుకు భారత త్రివిధ దళాలు రెడీగా ఉన్నాయి మోదీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఏ క్షణమైనా యుద్దం చేసేందుకు అరేబియా సముద్రంలో నావీ సర్వసన్నద్దమైంది ఇండియన్ ఆర్మీ ఐఆం రెడీ అంటోంది సరిహద్దులకు భారీగా భారత్ అస్త్రాలను సిద్ధం చేసింది వాయుసేన విన్యాసాలతో పాక్ గుండెల్లో దడ పుట్టిస్తోంది అలాగే అన్ని అణు రియాక్టర్ల వద్ద భద్రతను కట్టుదిట్టం చేయాలని ఆదేశాలు ఇచ్చారు ఇప్పటికే మిత్ర దేశాల మద్దతును భారత్ కూడగట్టింది పక్క దేశం ఆఫ్ఘాన్ తో చర్చలు జరపగా భారత్ కు తాలిబన్ లో మద్దతు పలికారు అమెరికా రష్యా జపాన్ యుకే వంటి అగ్రదేశాలు ఉగ్రవాదంపై పోరులో భారత్ కు సపోర్టు నిలుస్తాయని ప్రకటన చేశారు